శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఏం చేస్తున్నారు, ఎలాగున్నారు? అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వీడియోలో అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామండి. మీరెవరు మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుందండి. మరి ఇవాల్టి అమ్మవారి యొక్క మాటలో ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందాము. బిడ్డ, ఈరోజు నాకు చాలా కోపంగా ఉందమ్మా, నా మాటలు అస్సలు పట్టించుకుంటున్నావా? ఈరోజు మాత్రం తప్పకుండా నువ్వు ఇది వినాల్సిందే అని అమ్మవారు ఇలా అంటున్నారండి. ఈరోజు అమ్మవారు తన బిడ్డలపైన చాలా కోపంగా ఉన్నారని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా అమ్మవారు తన బిడ్డల కోసము ఏదో ఒక సందేశం తీసుకొస్తూనే ఉంటారు. ఏదో ఒక వార్త అమ్మవారు తన బిడ్డలకు అందిస్తూనే ఉంటారు. ఒక మంచి మార్గాన్ని చూపిస్తూనే ఉంటారు. వారిలో కొంతమంది బిడ్డలు తన మాటలు పట్టించుకోవడం లేదని, ఆ బిడ్డల మీద కోపంగా ఉన్నారని అమ్మవారు మరి వాళ్ళతో ఏమని తెలుసుకోవాలని, ఒకవేళ ఆ బిడ్డల వరుసలో మనం కానీ ఉంటే తప్పకుండా మన మనసు మార్చుకోవాలి, మన మార్గాన్ని మార్చుకోవాలి, ఆ దుర్గమ్మ మాట మనం వినాలి. అయితే దుర్గమ్మ వారు చెప్పేటువంటి కొన్ని సందర్భాలను బట్టి ఆ బిడ్డల వరుసలో మనం ఉన్నామా లేదా, మన దుర్గమ్మ మాట నిజంగా వినడం లేదా, పెడచెవిన పెడుతున్నామా? ఒకవేళ అలా అయితే కొంచెం జాగ్రత్త పడదామండి. దుర్గమ్మ కోపానికి మనం ఎప్పుడు కూడా కారణం కాకూడదు. ఎందుకంటే దుర్గమ్మ ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు, మనం బాగుండాలని చెప్తారు, మనం ఒక మంచి స్థితికి చేరుకోవాలని దుర్గమ్మ చెప్తూ ఉంటారు. వాటిని పెడచెవిన పెట్టుకోవడం వలన అమ్మవారు కోపడుతూ ఉన్నారండి. ఆ కోపం కూడా ఎలా ఉంటుందంటే అది మన అమ్మవారు ఏదో ఒకటి చేయలేదని కాదు, తన మాట మనం వినట్లేదని, మనం వినడం లేదని కాదండి, మన చేతులారా మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నామని. ఇందుకే అమ్మవారి కోపం వచ్చిందని తన బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉంటే అమ్మవారి కన్నా ఆనందపడే వ్యక్తి మరి ఇంకెవరు ఉండరండి. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే తన బిడ్డలంటే అమ్మకు అంత ఇష్టం. ప్రతిరోజు మనకు ఏదో ఒక మార్గం చూపించడం, మంచి శుభవార్తను తీసుకురావటం, లేదంటే మనం ఏ దారిలో వెళ్ళాలో చెప్పాల్సిన అవసరము ఆమెకు లేదు కదా. మనము ఒక్కరోజు అమ్మవారిని చేరుకుంటే, తల్లి నా జీవితాన్ని మార్చు, తండ్రి నాకు ఈ మంచి జీవితాన్ని ప్రసాదించు, ఒక్కటే ఒక్కరోజు మనం కోరుకున్న దానికి అమ్మవారి జీవితం మొత్తం మన వెంట నడుస్తారండి. ప్రతిరోజు తనకి ఎటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. మనకు వచ్చిన బాధల్లో మన బాధల్ని వింటూ మనకు ఒక మంచి మార్గాన్ని నడిపించడం కోసం అమ్మ ఎప్పుడు మన వెంటే ఉంటుందండి. మనస్ఫూర్తిగా మనం నమ్మితే ప్రతి దాంట్లో మనకు అమ్మ కనపడుతుంది. ప్రతిరోజు తనకైనటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు.
మరి ఆ అమ్మవారు ఆ విధంగా మన పైన అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు కనీసం అమ్మవారు చెప్పేటువంటి మాటలు మనం ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు అమ్మవారు అందుకే చెప్తూ ఉన్నారు, నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా అని. ఇది అందరినీ ఉద్దేశించి కాదండి, కొంతమంది బిడ్డలను ఉద్దేశించి. వాళ్ళు ఎంతో అమాయకులు. ఆ అమాయకులు బయటకు వెళ్తే ఎంతో మంది మోసం చేయాలని చూస్తూ ఉంటారు. చాలామంది చేతిలో మోసపోతూ ఉంటారు. అలాంటి వారికి అమ్మవారి ముందే జాగ్రత్త చెప్పి ఈ దారిలో వెళ్ళమ్మా అంటే అది ఎవరూ పట్టించుకోకుండా మళ్ళీ మళ్ళీ మోసపోయి తిరిగి మళ్ళీ అమ్మవారి వచ్చి వచ్చి అడుగుతూ ఉంటారు. ఆ అమ్మ మీద మనకి ఉన్నంత ప్రేమ ఇంకెవరికి ఉండదండి. మనల్ని పట్టించుకోవడం లేదా, నిజంగా పట్టించుకోవడం లేదా అని మనం అడిగిన కోరిక ఏది కూడా ఆ తల్లి మనకు నెరవేర్చడం లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మ మనల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఎన్ని కోరికలు నెరవేరి ఉంటాయి. చాలా దీనస్థితిలో ఉన్నామని మనం అనుకుంటూ ఉన్నాం. కనీసము ఒక్క పూట అన్నం దొరికితే చాలు అనుకొని జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా అండి? ఆ వరుసలో మనం లేము. మనం చాలా సంతోషించాలి. మనకు అలాంటి పరిస్థితి రానివ్వలేదు అమ్మవారు. దానికి చాలా సంతోషించాలి. మన అమ్మవారు మనకు ఏదైతే ఇచ్చారో దానితో సంతృప్తి పడుతూ మరొక దాన్ని సాధించడానికి కృషి చేయాలి. కానీ అమ్మవారి మీద నిందలు వేయకూడదు. మన జీవితాన్ని మనం తక్కువ చేసుకొని చూసుకోకూడదు. అమ్మ బిడ్డలను ఒక్కటే ఒక ఆలోచన అండి, తన బిడ్డలు ఎప్పుడు కూడా పది మందికి సహాయం చేస్తున్న స్థితిలో ఉండాలని, తన బిడ్డలు బాగుంటే పది మంది బాగుంటారని ఆ పరిస్థితి తన బిడ్డలు కల్పించడానికి అమ్మవారు ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటారు. మనం తెలుసుకోవాలి అంతే. అమ్మవారు చెప్పేటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలి అంతే. అర్థమవుతుందండి? అయితే ఈరోజు అమ్మవారు ఎందుకింత కోపంగా ఉన్నారు? ఎవరి మీద కోపంగా ఉన్నారు? మరి మనం నిజంగా అమ్మవారి మాటలు వినడం లేదా? ఒకవేళ వినకపోతే ఈ సందేశం విని జాగ్రత్త పడదామండి. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. అర్థమైందండి? అయితే అమ్మవారు నిజంగా తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపినా నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదు కదా. ఎన్నిసార్లు చెప్పాను నువ్వు ఇతరులకు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. నువ్వు విన్నావా? లేదు. నేను చెప్పిన ప్రతిసారి అలాగే తల్లి సరే అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే చాలు వెంటనే నువ్వు కోపంతో ఊగిపోతున్నావు. నీకు పైకి చేసేవారికి బుద్ధి చెప్పాలని, చెడు చేసిన వారికి తలపెట్టాలని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావమ్మా. ఎందుకు తల్లి? నీ తల్లి తండ్రి అని నేను ఉన్నాను కదా, వాటన్నిటిని నేను చూసుకుంటానమ్మా. నువ్వెందుకు ఈ మాటలు నీకు ఎన్నిసార్లు చెప్పినా సరే నా మాటలు పట్టించుకోకుండా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు?
అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను బిడ్డ. అందుకే నేను ఈరోజు నీ మీద చాలా కోపంగా ఉన్నాను. ఎందుకంటావా? నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుందమ్మా. అందుకే ఇన్ని సందేశాలు ప్రతిరోజు నీకు పంపిస్తూ ఉన్నాను. నీ జీవితం బాగుపడాలంటే నీ మనసు మారాలి, నీ జీవన విధానం మారాలి. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు తల్లి. వారందరికీ చెడు తలపెట్టాలని నువ్వు ఆలోచించకు. నీకు వారి గురించి నీకు అవసరం లేదు తల్లి. వారిని నీ తల్లి అప్పగించు, మిగతాది నేను చూసుకుంటానమ్మా. నీ ఆపద సమయంలో నేను నిన్ను కాపాడుకుంటాను. నా స్వస్థతలతో నిన్ను కాపాడుకుంటాను. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి బుద్ధి చెప్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో, నాకేం కాదు, నా తల్లి ఉన్నారని అనుకుంటే చాలు, నీకు ఏమీ జరగదు. అన్నీ నేనే చూసుకుంటాను. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా మారిపోతుంది తల్లి. కాబట్టి నీ ఆలోచనను మార్చుకో. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంది. అన్నీ కూడా నీ ఆలోచనలు బట్టే ఉంటాయని అర్థం చేసుకో. నీకు మంచి మాటలు చెప్పే ఈ తల్లి అప్పుడప్పుడు మర్చిపోతూ ఉన్నావు కదా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపై కోపం తెచ్చేసుకుంటున్నావు. ఎందుకు తల్లి కోపం? ఒక్కొక్కసారి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం అవసరమా చెప్పు? అనవసరం కదా. ఎందుకంటే జరిగిపోయిన దాన్ని ఆపలేం కదా. కాబట్టి జరగాల్సిందేంటో ఆలోచించు. జరిగిన వాటి గురించి పట్టించుకోవద్దు. నువ్వు వాటినే ఆలోచించడం వల్ల నీకు కోపం వస్తుందే తప్పితే ప్రయోజనం ఏమీ ఉండదమ్మా. ఆ కోపంలో నీ బుద్ధి క్షీణిస్తుంది, ఆలోచన విధానం తగ్గిపోతుంది, అనారోగ్య పాలవుతావు. వీటన్నిటికీ కారణము ఒకే ఒక్కటి, అదే నీ కోపం. దాన్ని తగ్గించుకో. ఇలాంటి ఆలోచన వల్ల నీ భవిష్యత్తు పాడవుతుందని గుర్తించుకో బిడ్డ. నా బాధ కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దాన్నే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటూ ఉన్నావు. అది నీ జీవితాన్ని బాధిస్తూ ఉంది. కాబట్టి నీ ఆలోచన వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అన్నిటినీ విసిరి పడే. అప్పటి నుంచి నీ జీవితం చాలా ఆనందంగా అందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చూసుకుంటాను. నీకు ఎవరైనా నీ దగ్గర ఆపదాన్ని వస్తే వారికి నీ చేతనంత సహాయం చెయ్యమ్మా. కష్టంలో ఉన్నవారికి డబ్బు సాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసం మాట సాయం చెయ్యి. నీకు ఒక విషయం చెప్పనా? చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు మంచిది.
నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి మాత్రం ఏం చేయాలో నాకు పూర్తిగా తెలుసు. వారి కర్మకు వాళ్ళని వదిలే, వారి గురించి నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూట కట్టుకోవద్దు. సముద్రంలాగా ఎప్పుడు గంభీరంగా ఉండమ్మా. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూతలూగుతూ ఉంటుంది కదా. నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండాలి. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది తల్లి. అవన్నీ నేనే నీ చేతికి అందిస్తాను. అది ఏదైనా సరే తల్లి, సంపదైనా బంధమైనా ఇలా ఏదైనా సరే నువ్వు కోల్పోయింది నీకు తిరిగి చేరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు. అన్నిటినీ నీకు తిరిగి చేర్చేలా నీ తల్లి నేను చెప్తున్నాను. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదమ్మా. కాబట్టి రాని దానికోసం దిగులు అనవసరం. నీకు కావాల్సింది నువ్వు ఆశపడేది ఏ నీకు నేను అందిస్తాను తల్లి. నమ్మకంతో ఉండు, నీకు అంతా శుభమే జరుగుతుంది అని తల్లి ఇలా అంటున్నారండి. ఈరోజు అర్థమైందండి తల్లి ఎవరి గురించి చెప్పారు. ఈ సందేశం విన్న తర్వాత, శ్రద్ధగా ఆలకించిన తర్వాత మనకి ఈ పాటికి అర్థమై ఉండాలి తల్లి ఎవరి గురించి ఈ సందేశం చెప్పారని. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. పెడచెవిన మాత్రం పెట్టకండి, అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే ఈరోజు తల్లి చెప్పినటువంటి సందేశం మన జీవితాన్నే మార్చగలదు. ఎవరైతే ఎక్కువ కోపంతో ఊగిపోతూ ఉన్నారో, ఎవరైతే వారికి ఎవరు హాని తలపెట్టారో వాళ్ళపైన పగ తీర్చుకొని కోపం తీర్చుకుంటూ ఉన్నారు, వాళ్ళు జీవితంలో చాలా కోల్పోతారని తల్లి చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే ఆ కోపంలో మనం ఏం చేస్తున్నామో మనకే చేయాలనేది కూడా అర్థం కాదు. మన ఆలోచన శక్తి దెబ్బతింటుంది, విచక్షణ జ్ఞానం కోల్పోతాం. ఇవన్నీ కూడా వీటన్నిటికి కారణం ఆ కోపం, లేనిపోని అనారోగ్య సమస్యలు మనం తెచ్చుకుని మన మీద వేసుకున్నట్లు అవుతుంది. అందుకే ఆ కోపాన్ని విసిరి పడేసేయండి. వారికి సరైన బుద్ధి తల్లి చెప్తారని అమ్మవారు ఈరోజు మనం చెప్పిన సందేశం అండి. మరి తెలిసినాక ఈరోజు సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.